Hello friends, welcome to Padma Nadiminti Tales. మన జీవితం ఎలా మారుతుందండి? ఏదన్నా బాగోలేదని అనుకున్నప్పుడు కంప్లైంట్స్ చేస్తూ ఉంటే, దాని గురించి చికాకు పడుతూ ఉంటే జీవితం మారుతుందా? మన మైండ్ సెట్ మార్చుకుంటే జీవితం మారుతుందా? దీని గురించి వాడు మాట్లాడుతున్నానండి, స్కిప్ చేయకుండా వినండి. ఇది ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ పనికొచ్చే టాపికే. ఊరికే కంప్లైంట్స్ చేస్తే జీవితం మారిపోతుంది అనుకుంటే ఇంకా రోజు అందరం అన్ని కంప్లైంట్స్ చేయొచ్చు. లేదు, మన ఆలోచన విధానం, మన మైండ్ సెట్ మార్చుకుంటే జీవితం మారుతుంది అనుకుంటే అలా మార్చుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది కరెక్టో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఇప్పుడు కూడా అండి, ఫిర్యాదులు చేస్తే జీవితం మారదండి. ఎందుకంటే ఫిర్యాదు చేస్తాము, దాంతో వాళ్ళు అవతల వాళ్ళు మార్చినా మనకి నచ్చదు. వాళ్ళు చేసిన దాంట్లో ఇంకా తప్పులు వేయించి ఇంకా కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం. అలా కాదండి, మన మైండ్ సెట్ మార్చుకుంటే మన జీవితం మారుతుంది. ఫిర్యాదులు కాదు మీరు చేయవలసింది, ఎవరికి కంప్లైంట్స్ కాదు చేయవలసింది. ఏ విషయంలోనైనా మన మైండ్ సెట్ని, మన ఆలోచన విధానాన్ని మార్చుకుందుకు ప్రయత్నం చేయాలి. ఎన్ని కంప్లైంట్స్ చేయండి, ఏమీ లాభం ఉండదు. అదే మీ ఆలోచన ఒక్కసారి మార్చుకోండి, మంచి ఆలోచనలోకి వెళ్ళండి, ఆటోమేటిక్గా మన జీవితం మారిపోతుంది ఫుల్గా అన్నమాట. మన ఆలోచన వల్లే మన జీవితం మారుతుంది. జీవితంలో శాంతి కావాలంటే ఈ వీడియో వినండి, చాలా పనికొచ్చే వీడియో. మన జీవితం ఎందుకు మారట్లేదు? అదృష్టం వల్ల మార మారట్లేదా? వయసు వల్ల, పరిస్థితుల వల్ల, ఎందువల్ల మారట్లేదు? క్వశ్చన్ వేసుకోండి ఒక్కసారి ఎవరికి వాళ్ళు. అయితే ఏంటంటానంటే మన మైండ్ సెట్ మారనందుకే మన జీవితం మారలేదని నేను చెప్తాను. ఇలా కంప్లైంట్స్ చేస్తే మనం ఎంత బలహీనలుగా తయారవుతామో సమాజంలో కానీ నలుగురు మధ్యలో కానీ. మనం ఈ వీడియో విన్నారనుకోండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. చాలామంది ఏమనుకున్నారంటే ఇప్పుడు కాలమే బాగోలేదు, ఒకరికొకరు సాయాలు చేసుకోరు, ఒక్కొక్కరు మాట మాట్లాడుకోరు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటాం. నా జీవితాన్ని ఏమీ కలిసి రావట్లేదు, నాదేమిటో నా దురదృష్ట జాతకం, ఇలా అనుకుంటూ ఉంటాం. అనుకున్న వాళ్ళ జీవితం ఏమైనా మారిందా? మారదు. మరి ఏంటి మార్చుకోవాలి? మన మైండ్ సెట్, మన ఆలోచనలు మనం మార్చుకోవాలి. అందరికీ చాలా చెడ్డ అలవాటు కదండి ఇది. ఏమైనా కష్టం వచ్చినా, ఏమైనా బాధ వచ్చినా, ఏమైనా అవసరం వచ్చినా ముందేం చేస్తాం? కంప్లైంట్స్ చేస్తూ ఉంటాం. అంటే మన మీద మంచి, మన వల్ల తప్పైనా కూడా వాడి వల్లే ఇలా అయింది, వాళ్ళు రావడం బట్టి ఇలా అయింది, వాళ్ళు ఇలా చేయబట్టి ఇలా అయింది అని అంటూ ఉంటాం. అదే కంప్లైంట్స్ అంటే ఓ లెటర్స్ రాసి ఇచ్చేసి లేదా పోలీస్ స్టేషన్లో ఇవ్వడం కాదు. ఈ చిన్న చిన్న మాటే. ఇప్పుడు కాలం బాగోలేదు, ఎవరు అందరు మనుషులు ఇలా ఉన్నారు, విలువలు ఇవ్వడం మానేశారు, ఇలా మాత్రమే ఎప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటూను అదే బాధలు, అదే సమస్యలు, అదే అసంతృప్తితో బతుకుతూ ఉంటాం. మనం చేస్తున్న తప్పు మనందరికీ తెలుస్తుంది. మనం మార్చ మనం మారదాము, మన ఆలోచన మార్చుదాము, మార్చుకుందాం అనుకో, ఇలాంటి కంప్లైంట్స్ చేసుకుంటూ ఉంటాం. ఎంతసేపు మన తప్పులు కూడా మనం ఒప్పుకోం.
బయట వాళ్ళ మీద కంప్లైంట్స్ చేసి బయట వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉంటాం. పరిస్థితులు బాగోలేవు, వాళ్ళు చెడ్డవాళ్ళు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటాం. ఏమిటంటేనండి, మన జీవితం మీద అధికారం మన చేతుల్లో లేదు అని మనం చెప్పుకుంటున్నట్టు మనం ఒప్పుకున్నట్టేనండి. కంప్లైంట్ చేస్తున్నప్పుడు మన శక్తిని మనం తగ్గించుకుంటున్నాం. మాకు శక్తి లేదు, మేము చేతకాని వాళ్ళని మనం ఒప్పుకుంటున్నట్టే వస్తుంది. మన మైండ్ కూడా మన మెసేజ్ ఏం పంపుకుంటా, నాకేమీ చేత కాదు, నేనేమీ చెయ్యలేను, అసమర్థులం మేము అని మనకి మనమే మెసేజ్ పెట్టుకుంటూ ఉంటాం. రోజు అనుకున్నాం అనుకోండి, కంప్లైంట్స్ చేస్తున్నాం ఇలా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమిటవుతుంది? ఆలోచించే శక్తి తగ్గిపోతుంది. సమాధానాలు చెప్పవలసిన చోట చెప్పలేము. సమస్యల్ని మనమే ఎక్కువ చేసుకొని వస్తాం. అక్కడ ఎంతమంది జీవితాల్లో ఎన్నో అవకాశాలు వస్తాయి, కానీ ఏది ఉపయోగించుకోరు, ఉపయోగించుకోలేరు వాళ్ళు. వాళ్ళ మైండ్ సెట్ ఇలాంటి వాటి దేనికి కూడా రెడీగా ఉండదు. నేను మీకు చిన్న ఎగ్జాంపుల్గా చిన్న కథ ఒకటి సింపుల్గా చెప్తానండి. ఇద్దరు రైతులు ఉంటారు ఒక పల్లెటూరులోని. ఇద్దరు రైతులు రోజు పొలానికి, పొలాలంటే కొంచెం దూరంగా ఉండేది, ఇంటి నుంచి ఇద్దరు పొలం వెళ్తారు. ముందు పొలం వెళ్తుంటే ఆ రోడ్డు అంతా కొంచెం బురదగా ఉంటుంది. ముందు రోజు వర్షం పడిందో ఏదో మొత్తం బురదగా ఉంటుంది. ఇద్దరు రైతులు రాము సోము వెళ్తుంటారు. రాము అంటాడు, ఏమిట్రా సోము ఈ రోడ్లేంటి, ఎప్పటికి బాగుపడతాయి, మన వాళ్ళు ఎప్పుడు బాగు చేస్తారు, ఈ గవర్నమెంట్ ఏమిటి చేస్తుంది, ఇలా అలా తిడుతూనే ఉంటాడు. వెళ్ళేదాకా తిడుతూనే ఉంటాడు. మళ్ళీ పొలం నుంచి వచ్చేటప్పుడు తిడతాడు. ఇంటికి వచ్చాక భార్యతో కూడా ఇంతేనే, ఇన్ని డబ్బులు ఇంటి ట్యాక్సీలు కొడుతున్నాం చూడు, రోడ్లు ఎలా ఉన్నాయో, నడవలేక ఇది అయిపోతున్నాము ఇలా అంటుంటాడు. అయిపోతుంది. అలా ఎంతసేపు నెగిటివ్గానే మాట్లాడతారు తప్ప ఈ సోము అన్న అతను వింటాడు కదా, విని రాత్రి ఇంటికి వచ్చాక ఏం చేస్తాడు, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకుని ఎక్కడైతే బురద ఉందో బురద అంతా రాళ్ళు కొంచెం ఇలాగ అడుగు అడుగు దూరంలో వేసుకుంటూ వెళ్తాడు. మన్నాడు పొద్దున ఈ రాము సోము మళ్ళీ పొలానికి వెళ్తుంటారు. వెళ్తుంటే ఈ రాళ్ళు చూసి చక్కగా నడుస్తారు. అబ్బా ఇలా ఎవరు వేసారు రా మంచివాళ్ళు, చక్కగాను రాళ్ళు వేసారు, చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము, హాయిగా ఉంది, లేకపోతే బురదలో వెళ్ళాల్సి వచ్చేది అని అంటాడు. అనేసరికల్లా ఆ సోము నవ్వి ఊరుకుంటాడు, చెప్పడు, తను చేసిన పని చెప్పడు. ఇతను అలా వేసిన వాడిని పొగుడుతూ ఉంటాడు. చూసారండి, ఇద్దరూ ఒకే రైతులు, ఇద్దరూ ఒకే ఇలా పనులు చేసేవాళ్ళు, ఇద్దరూ ఒకే తోవలో వెళ్తారు. ఇతనికి వచ్చింది మంచి ఆలోచన, అతను ఎందుకు రాలేదు? అతను నెగిటివ్గా మాట్లాడుతూనే ఉన్నాడు, కంప్లైంట్స్ చేస్తూనే ఉన్నాడు. ఇతను మటుకు ఎందుకు ఒకరికి చెప్పడం, ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది, ఎందుకు చేయలేదో ఏమిటో వాళ్ళ పరిస్థితులు మనకు తెలియదు కదా అన్నాడు. చక్కగా రాళ్ళేశాడు. మర్నాడు ఈయన కూడా బాగు చేసిన వాడికి ఈయనోరు కూడా కంపు చేయకుండా జాగ్రత్తగా పొగుడుతూ వెళ్ళాడు కదా. అదండి మనిషి యొక్క మెంటాలిటీ. ఇద్దరూ ఒకే ఒకేలా ఉన్నా ఆలోచన విధానాలు వేరువేరుగా ఉంటాయి. ఈ రాము అన్న అతను ఏమంటాడు, ఇలాగే ఉంది నా జీవితం, ఇలాగింది, నేనేం మార్చగలను, ఇంకేమీ మార్చలేను, ఇలాగే ఉంటారు, ఇలాగే ఉండాలి అనుకుంటాడు. అతను అంటాడు, ఇది నేనే ఎందుకు మార్చకూడదు, నేనెందుకు ప్రయత్నం చేయకూడదు, మార్చడం ప్రయత్నం చేసి చూస్తానని మారుస్తాడు.
చూసారండి, ఇద్దరు మనుషులు ఒకటే, కానీ ఆలోచనలు తేడా వల్ల ఎంత మార్పు ఉందో చూడండి. ఒకడు పాజిటివ్, ఒకడు నెగిటివ్గా మాట్లాడుకుంటుంటారు. మైండ్స్ అంటే పెద్ద పెద్ద మాట్లాడడం, పెద్ద పెద్ద పనులు చేయడం కదండి. ఏది చేసినా నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నీ మైండ్ సెట్ ఎలా ఉందో తెలుస్తుంది. నన్ను ఏదో మీ కష్టాలు రాటుపోట్లు ఎదురవుతాయి. అప్పుడు ఏమనుకుంటారు మీరు? నా జీవితం ఇంతే అని అనుకుంటారా? లేదు, జీవితం నాకు మంచి పాఠం నేర్పించింది అనుకుంటారా? అండి మైండ్ సెట్ అంటే ఈ చిన్న ఎగ్జాంపుల్స్ మీరు గుర్తుపెట్టుకుంటే మన మైండ్ సెట్ ఎలా ఉందో మీకు మీరే పరీక్షించుకోవచ్చు. దేవుడా నా జీవితాన్ని మార్చు, నా జీవితాన్ని మార్చు, కానీ దేవుడు కూడానండి మన జీవితాలని దాటేసేసి జీవితాలు మార్చేసేంత ఆలోచనలు ఇవ్వడు. ఆలోచనలు నీ నిర్ణయాలు మారితే నీ జీవితంలో అన్నీ మారతాయి. ఏమన్నా మన జీవితంలో మార్పు రావాలంటేనండి మన బయట పరిస్థితులు కాదు, ముందు మన మనసులో మనం మార్పు తెచ్చుకున్నాం అనుకోండి, బయట పరిస్థితులు ఆటోమేటిక్గా మారతాయి. చూడండి, కంప్లైంట్ చేయడం చాలా ఈజీ, కానీ మన ఆలోచన మార్చుకోవడం చాలా చాలా కష్టం అని నేనంటాను. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. అన్నంత ఈజీగా మనం మన ఆలోచనల్ని మార్చుకోలేం కదా. అండి మనం కంప్లైంట్ చేసాం అనుకోండి, ఆ నిమిషానికి ఊరట వచ్చేస్తుంది, మనసుకి శాంతిగా ఉంటుంది, ఎంతో హాయిగా కంప్లైంట్ చేసామని. కానీ అదే మన ఆలోచన మార్చుకుంటే జీవితం అంతా శాంతిగా ఉంటాం, ఎంతో ప్రశాంతంగా బతకగలుగుతాం. అదే జీవితం మారాలంటే చిన్న చిన్న బలమైన మార్పులు తెచ్చుకోవాలి మనం. నాకే ఇలా జరుగుతుంది, నాకే ఇలా దురదృష్టం ఎందుకు వెంటాడుతుంది, వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నాయి అని ప్రశ్న వేసుకోవడం మానేయండి ముందు. దాని బదులుగాను ఇందులో ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇన్ని సమస్యలు వచ్చాయి కదా నా జీవితంలోని, నేను ఏం నేర్చుకోవాలి ఇందులోంచి అని ఆలోచించి అందులోంచి ఏం నేర్చుకోవాలో నేర్చుకోండి. అది ఇతరులను నిందించడం మానేయాలి. ఏ తప్పు జరిగినా అవతల వాళ్ళ మీద పడిపోవడం కాదు, నిందించడం మానేయాలి. ఆ తప్పు ఎందుకు జరిగింది, నా వల్ల జరిగిందా వాళ్ళ వల్ల జరిగిందా, ఎందుకు ఇలా జరిగింది, కొంచెం క్లారిటీగా ఆలోచించాలి. అనుకోండి, మన జీవిత బాధ్యత మనమే తీసుకున్నాం అనుకోండి, బలమైన మనుషులుగా తయారవుతాం. అది కృతజ్ఞత ఉండాలండి. ఎప్పుడు మన దగ్గర లేని దాని గురించి మనం ఆలోచించకూడదు, అసలు చూడ ఎదురు చూడకూడదు. మన దగ్గర ఏది ఉందో దాని మీద బాగా దృష్టి పెట్టి చూడాలి. ఈరోజు మాట్లాడుతున్నాను, ఈరోజు శ్వాస తీసుకుంటున్నాను, ఈరోజు వినగలుగుతున్నాను అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలా చిన్న చిన్నవిగా అనిపిస్తాయి, కానీ నిజమైన సంపదలు ఇవేనండి. రోజు దినచర్య ఒకేసారి మనం మారిపోవాలి, ఒకేసారి పరిస్థితులు మారిపోవాలని ఎప్పుడూ ఆలోచించకండి, అలాంటి పనులు చేయకండి. చిన్న మంచి ఆలోచన తెచ్చుకోండి. ఒకరోజు మంచి చిన్న నిర్ణయం తీసుకోండి. ఒకరోజు చిన్న మార్పు తెచ్చుకోనికి ప్రయత్నం చేసి మీ జీవితంలోని మిమ్మల్ని మీలోని మార్పు తెచ్చుకోండి చాలండి. చిన్న చిన్నవే మనకి మనమే చేసుకుంటే చిన్న చిన్నవే, కానీ అవి పెద్ద మార్పునిస్తాయి మనకి జీవితంలో. నిన్నటి బాధని ఈరోజు మోసుకుపోవద్దు ఎక్కడికీను. నిన్న అయిపోయింది, నిన్న అయ్యో అక్కడ ఇలా అయింది అలా అయింది అయిపోయింది అది. కానీ ఇప్పుడున్న ఆనందంలోనో కష్టంలోనో సుఖంలోనో దాని గురించి ఆలోచించండి. నిన్న జరిగిన నిన్న జరిగిందనుకోండి, అది ఈరోజు మనకు అనుభవం. రేపు అవకాశం. రేపన్నది మనకు అవకాశంగా పనిచేస్తుంది. అన్నీ కలిపొచ్చాయనుకోండి, మన మనసు కూడా చాలా భారంగా అది ఉంటుంది. కంప్లైంట్ చేసే మనిషి ఎప్పుడు కూడా పరిస్థితులకి బానిస అయిపోయినట్టే లెక్క, అంతే కదండి. మనకి చేయకుండా, పని చేయకుండా, పని చేయడం ప్రయత్నం చేయకుండా, కంప్లైంట్స్ చేసి దాని గురించి ఆలోచించే ప్రయత్నం కూడా చేయకుండా కంప్లైంట్స్ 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 చేస్తూ ఉంటే మనం దానికి బానిస అయిపోయాం. అలా అందులోనే వెతుకు ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటాం. మన మైండ్ సెట్ని, మన ఆలోచనని మార్చుకుంటాము. మనకి మనమే యజమానులం. మన మనసుకు కానీ మన ఆలోచనలు కానీ ఎక్కడ కూడా మన పెద్ద యజమానిలాగా మంచి మనుషులుగా కనిపిస్తాం. మన జీవితం మారాలంటండి ఈ సమాజం మారాలి, కుటుంబం మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, ఇవి ఏవీ కాదండి. మన ఆలోచనలు మనం మార్చుకుంటే మన జీవితం ఆటోమేటిక్గా మారుతుంది. ఆలోచనలు ఒక్కడు మారడం మొదలెడితే మన జీవితం ఆటోమేటిక్గా మారిపోతుంది, అంతే. ఆట కాదండి, ఇది నిజమండి, ఇది అనుభవమే అండి మాకు. మా అలాంటి పెద్దలందరికీ అనుభవమే, చాలామందికి అనుభవమే నాకు తెలిసినంత మటుకు. నుంచి మనం అందరం కూడా కంప్లైంట్స్ మానేసి మనం మన ఆలోచనలు మార్చి మన జీవితాన్ని చక్కగా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే జీవితం నిజంగా మారుతుందండి. సరేండి, ఎంత బాగుంది వీడియో. మన ఆలోచన ఎలా మార్చుకోవాలి, ఎప్పుడు మార్చుకోవాలి, ఎందుకు మార్చుకోవాలి వివరంగా చెప్పాను. కాబట్టి వీడియో అంతాను స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.